ఆదివాసీల అభివృద్ధి కోసం, హక్కుల కోసం నిజాం ప్రభుత్వంతో పోరాడిన యోధుడు కొమురం భీం జయంతి వేడుక సందర్భంగా భారత రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ఇల్లందు మాజీ ఎమ్మెల్యే హరిప్రియ ఆధ్వర్యంలో కొమురం భీం జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా హరిప్రియ సిరివెరి సత్యనారాయణ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తరువాత ఎటువంటి తెలంగాణ యోధులను మాజీ సీఎం కేసీఆర్ గుర్తించారన్నారు. ఎన్నో ఏళ్లుగా ఎదుర్కొంటున్న సమస్యలకు, పోడు భూములకు పట్టాలిప్పించిన ఘనత కేసీఆర్కే దక్కింది అని, చిన్న చిన్న తండాలను, గూడాలను గ్రామ పంచాయతీలుగా చేసి ఎందరో ఆదివాసీలు సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా ప్రాతినిధ్యం వహించారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు పట్టణ మరియు మండల టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, మాజీ కౌన్సిలర్లు పాల్గొన్నారు.
సాధిద్దాం కొమ్రం భీం ఆశయాలను, సాధిద్దాం కొమ్రం భీం ఆశయాలను, సాధిద్దాం కొమ్రం భీం ఆశయాలను. జై తెలంగాణ, జై తెలంగాణ. సాధిద్దాం కొమ్రం భీం ఆశయాలను. జై కేసీఆర్, జై కేసీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ. ధనలక్ష్మి చూడండి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
నినాదాలు.
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. ఆదివాసీ బిడ్డ, ఆదివాసీ హక్కుల కోసం పోరాడి ఇలా ఆదివాసులందరికీ ఆదర్శనీయుడైన మన కొమరం భీం గారి జయంతి సందర్భంగా భారత రాష్ట్ర సమితి తరఫున ఘనంగా వారికి నివాళులర్పించడం జరిగింది. ఏదైతే మన కొమరం భీం భీం గారు ఆ రోజు జల్ జంగల్ జమీన్ కోసము పోరాటం చేసి ఆ రోజు నైజాం ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసి ఈ యొక్క ఆదివాసీ హక్కుల కోసం పోరాడిన మహనీయమైన వ్యక్తి. అటువంటి వ్యక్తి ఆశయాల్ని సాధించే కోసం మనందరం కూడా మరొకసారి కంకణబద్ధులమై అందరం కూడా సహకరించి ఆదివాసీల అభివృద్ధి కోసం ముందుండాలని, అలాగే భారత రాష్ట్ర సమితి తరఫున ఎల్లవేళలా ఆదివాసుల హక్కుల కాపాడడం, వారికి కల్పించడంలో ముందుంటుందని తెలియజేస్తూ ఈ యొక్క సందర్భంగా కేసీఆర్ గారు ఏదైతే మనకు ఈ ఆదివాసీలకు ఉన్నాయో పద్దెనిమిది వేల పోడు పట్టాలు ఒక ఇల్లందు నియోజకవర్గంలోనే ఇచ్చి వారికి మంచి గౌరవనీయమైన స్థానం కల్పించి వాళ్ళకి రైతు బంధు ఇప్పించి మంచి నీటి సౌకర్యం కల్పించి భారత రాష్ట్ర సమితి తరఫున కేసీఆర్ గారు వారికి ఎన్నో అవకాశాలు కల్పించడం జరిగింది. భవిష్యత్తులో కూడా కేసీఆర్ గారు అలాగే భారత రాష్ట్ర సమితి తరఫున మేము ఎల్లవేళ ఆదివాసులకు అండగా ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం వచ్చిన పెద్దలందరికీ మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ హరిప్రియమ్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. నేడు ఆదివాసీ ముద్దుబిడ్డ, ఆదివాసీ హక్కుల కోసము నిజాం ప్రభుత్వంతో కొట్లాడినటువంటి బిడ్డ, అన్న చెప్పినట్టుగా జల్ జంగల్ జమీన్ అనేటటువంటి హక్కుల కోసం పోరాడినటువంటి బిడ్డ కొమరం భీం గారి జయంతి నేడు. మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణలో ఉండేటటువంటి యోధులందరికీ ఒక గుర్తింపు తీసుకొచ్చింది గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఎంతోమంది తెలంగాణ రాష్ట్రంలో కవులుండే, ఎంతోమంది పోరాట యోధులున్నారు. కానీ వాళ్ళందరినీ ఈరోజు స్మరించుకుంటున్నాము అనేసి అంటే, గుర్తు చేసుకుంటున్నాము అనేసి అంటే అది కేసీఆర్ గారు అందరికీ కూడా ఇచ్చినటువంటి గౌరవం. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాతనే జయంతి, వర్ధంతులు ఇవన్నీ కూడా మనం చేసుకుంటాం. అంతేకాకుండా కేసీఆర్ గారు మరి ఆదివాసీ బిడ్డల కోసం, బంజారా బిడ్డల కోసము మరి బంజారా భవనాన్ని, కొమరం భీం భవనాన్ని కూడా మరి తెల మన హైదరాబాద్లో కట్టి ఆదివాసీ బిడ్డలందరికీ, బంజారా బిడ్డలందరికీ ఒక గౌరవాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి. అడిగిన వెంటనే పది శాతం రిజర్వేషన్ కల్పించి మరి మమ్మల్ని ఆదుకున్నటువంటి తొలి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు. ఎంతోమంది పోడు కొట్టుకొని ఇబ్బంది పడుతూ ఉంటే మరి ఆ పోడు భూములకు అన్నిటికీ పట్టాలను ఇప్పించి వెంటనే రైతు బంధు వేసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. అంతేకాకుండా తండాలు గూడాల్ని మరి చిన్న చిన్న తండాలను సైతం గూడాల్ని సైతం ఈరోజు గుర్తించి మరి గ్రామ పంచాయతీలుగా చేయబట్టి ఈరోజు ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఎంతో మంది ఆదివాసీ బిడ్డలు కావచ్చు, గిరిజన బిడ్డలు కావచ్చు, ఈరోజు ఎంతో మంది సర్పంచులుగా, ఎంపీటీసీలుగా ఉన్నారు అనేసి అంటే అది మరి కేసీఆర్ గారు ఇచ్చినటువంటి మరి మాకు ఒక వరం. మరి అటువంటి తెలంగాణని సాధించుకొని ఈరోజు కొమరం భీం జయంతిని ఇంత పెద్ద ఎత్తున భారత రాష్ట్ర సమితి తరఫున మరి నాయకులం అందరం కలిసి చేస్తా ఉన్నాము. వారికి ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది ఇల్లెందు నియోజకవర్గం నుంచి.